ఏపీలో ఇవాళ నామినేటెడ్ పదవుల రెండవ జాబితా. ఎస్ వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో టీటీడీ పాలక మండలిని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. టీటీడీ చైర్మన్ సభ్యులపై ఇప్పటికే కసరత్తు పూర్తయినట్లుగా తెలుస్తోంది. దసరా ఉత్సవాల కోసం దుర్గగుడికి తాత్కాలిక ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేయనున్నారు. నామినేటెడ్ పదవుల రెండో జాబితాలో ఎవరికి ప్రాధాన్యత దక్కుతుంది అనేది ఉత్కంఠగా ఉంది. మూడో జాబితా కూడా ఉంటుంది అనే సంకేతాలు వినిపిస్తున్నాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఈశ్వర్ ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ఇవాళ నామినేటెడ్ పదవులకు సంబంధించి రెండో జాబితా వెలువడుతుందా? అలాగే మూడో జాబితా కూడా ఉంటుందా?
ఈరోజు ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ మేరకి పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలకి
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎవరైతే పదవులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి సమాచారం కూడా ఉంది. శుక్రవారం పార్టీ వాస్తవానికి శుక్రవారం ఇవ్వాల్సిన ఇస్తున్నట్టుగా సమాచారం అందింది. కానీ తర్వాత మళ్ళీ సోమవారం జాబితాను రిలీజ్ చేస్తామని పార్టీ వర్గాల నుంచి ముఖ్యమైన నాయకులకి సమాచారం అందింది. దీంతో అందరూ వాటి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం పదిహేడు మందితో ఈ రోజు జాబితా విడుదల కాబోతుంది. చాలా సీనియర్ నేతలు ఎవరైతే గతంలో పార్టీలో ఉంటూ పద కూటమి నేపథ్యంలో, పొత్తుల నేపథ్యంలో కొంతమంది పదవులు త్యాగం చేసిన మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఈ రోజు కొంతమంది ఆ జాబితాలో ఉండబోతున్నారు. అలాగే పార్టీలో అధికార ప్రతినిధులుగా చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే కీలకమైన వ్యక్తులు ఈ రోజు ఈ పదవుల జాబితాలో ఉండ ఉండే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మొదటి జాబితా రిలీజ్ అయినప్పుడు కొంతమంది సీనియర్ నేతలు కొంత నిరుత్సాహం వ్యక్తం చేశారు. తమ పార్టీ కోసం తీవ్రంగా కష్టపడ్డా ప్రతికూల పరిస్థితుల్లో అనేక ఇబ్బందులకు గురైనా మాకు మొదటి జాబితాలో ప్రాధాన్యత దక్కలేదన్న ఆవేదన వ్యక్తం చేశారు.
ఓకే
ఈ నేపథ్యంలో వాళ్ళందరికీ ప్రాధాన్యత దక్కుతుందని పార్టీ హామీ ఇచ్చింది. ఈ రోజు ఖచ్చితంగా జాబితా విడుదలయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
రైట్ ఈశ్వర్.